హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఈ టైంలో, సో ఇది డిసెంబర్ చివరి వారం కదా, సో ఈ టైంలో మనము ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలాంటి వ్యూహాలు సిద్ధం చేసుకోవాలి, సో అలాంటి విషయాల మీద మనం ఈరోజు ఎక్కువ ఫోకస్ చేయబోతున్నాం మన వీడియోలో. సో ముఖ్యంగా మనకు జనవరిలో డీఎస్సీ నోటిఫికేషన్ రాబోతుంది అని మన అందరికీ తెలుసు. అంటే ఆల్రెడీ వచ్చిన నోటిఫికేషన్కే జనవరిలో అనుబంధ నోటిఫికేషన్ రాబోతుంది. అది కొంచెం పోస్టులు పెరిగి అంటే సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల వరకు అంటున్నారు కదా. సో పదివేల పోస్టులు ఉంటే సో ఇప్పుడున్న పోస్టులకు ఆల్మోస్ట్ డబల్ అనుకోవచ్చు. సో ఈ పదివేల పోస్టులకు మనము ఎలాంటి స్ట్రాటజీ అవలంబించాలి, ఈ టైంలో ఎట్లా ప్రిపేర్ కావాలి, ఏ ఎలా ఆలోచించాలి, మన ఆలోచన విధానం ఎలా ఉండాలి, సో ఇవన్నీ మరి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం గమనించండి. కేవలం ఎడ్యుకేషన్కి సంబంధించినవి, జాబ్స్కి సంబంధించినవి, ముఖ్యంగా టీచర్స్కి సంబంధించిన ఎక్కువ అప్డేట్స్ మన ఛానల్లో ఉంటాయి. సో మీకు కావాల్సినటువంటి సబ్జెక్టు మన ఛానల్లో ఉంది అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్ ఎవరంటే వాళ్ళు కూడా మరి ఈ వీడియో షేర్ చేయండి. ఇక ముందుగా వచ్చినట్లయితే మనకు జనవరి నుంచి మనము ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నామని అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అట్లా అనుకుందాం. సో ఇప్పుడు ట్వంటీ సిక్స్ ఎట్లాగో ఈ మూడు నాలుగు రోజులు సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే అవుతున్న వాళ్ళు కానీ ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బుక్స్ ఉన్నాయా లేదా ప్రాపర్గా, సో సిలబస్ గురించి ఎలాంటి డౌట్లు ఉండద్దు, ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ సిలబస్ మీకు అందరికీ తెలుసు. గతంలో టీఆర్ డిఎస్సి నోటిఫికేషన్కి మనం మళ్ళీ కొంచెం మార్చారు కదా, సో ఆ మార్చిన నోటిఫికేషన్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో మనం ఇప్పటి నుంచి మనం అనుసరించాల్సినటువంటి విధానం, అసలు డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, సో మనకు పోస్టింగ్ ఎప్పుడు ఇస్తారు? వాస్తవం చెప్పాలంటే మనకు జూన్ జూలైలో మనకు పోస్టింగ్ ఇచ్చే మరి ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఆరు నెలల్లో కంప్లీట్ అవుతుందా ప్రాసెస్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ప్రభుత్వం తలుచుకొని చేయాలంటే ఆరు నెలలు చేయొచ్చు. రెండు వేల పన్నెండు డిఎస్సిలో కూడా సిక్స్ మంత్స్లో నోటిఫికేషన్ వచ్చిన సిక్స్ మంత్స్లో మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇంత తొందరగా కంప్లీట్ చేశారు. సో ఇప్పుడు కూడా అట్లా చేసే అవకాశమే ఉంది. ఇప్పుడు ఫస్ట్ మనకు నోటిఫికేషన్ గ్రూప్స్ ఎలాంటి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ లేదు. టీఎస్పిఎస్సి చే అదే బాడీని మొత్తం ఏర్పాటు చేసి సో ఇదంతా నిర్ణయాలు తీసుకోవాలంటే కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. కానీ డిఎస్సికి అట్లా కాదు పరిస్థితి. డిఎస్సికి ఎట్లా ఉందంటే జనవరిలో అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చి ఒక పదివేలు తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల మధ్యలో ఒక డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్ రాగానే ఫస్ట్ ఏం చేస్తారంటే మనకు ఫిబ్రవరికి ఫిబ్రవరి వరకు మనకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తారు. ఎవరైనా అప్లై చేయని వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. ఇక ఫిబ్రవరి నుంచి ఏం చేస్తారు, ఫిబ్రవరి వరకు నోటిఫికేషన్ అదే మనకు అప్లికేషన్స్ కంప్లీట్ అయిన తర్వాత మార్చిలో మనకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి.
మార్చ్లో ఇంటర్మీడియట్ ఎగ్జామ్ స్టార్ట్ అయితే, ఏప్రిల్ మూడో తారీఖు నుంచి తెలంగాణలో ఎస్ఎస్సి ఎగ్జామ్ స్టార్ట్ అయితే, ఒకప్పుడు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ పదకొండు రోజులు పదకొండు ఎగ్జామ్స్ ఉంటుండే, తర్వాత మళ్ళీ మధ్యలో సెలవులు వస్తే పదిహేను పదహారు రోజులు టైం పడుతుండే. కానీ ఇప్పుడు అట్లా కాదు, కేవలం వన్ వీక్లో కంప్లీట్ అయిపోతుంది, ఏడే పేపర్లు కాబట్టి. సో మనకు మూడు నుంచి పది పదిహేను లోపల కంప్లీట్ అయిపోతాయి. సో మనకు కావాల్సింది ఏంటి, డిఎస్సి ఎగ్జామ్ పెట్టడానికి ఫోర్ డేస్ చాలు. స్కూల్ అసిస్టెంట్కి లాంగ్వేజ్ పండిట్కు ఒకరోజు, ఇక మిగిలిన స్కూల్ అసిస్టెంట్కి ఒకరోజు, నెక్స్ట్ ఈ ఎస్జిటికి రెండు రోజులు కానీ ఒక రోజు కానీ అట్లా తీసుకుంటారు. ఒక మూడు నాలుగు రోజులు సరిపోతుంది. సో ఏప్రిల్లో కూడా ఎగ్జామ్ నిర్వహించవచ్చు. సో ఏప్రిల్లో ఎగ్జామ్ చివరి వారంలో అట్లా నిర్వహించినా కానీ మనకు మేలో మనకు స్టార్టింగ్లో రిజల్ట్ ఇచ్చేసి ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఇంకో వారం రోజులు ఇచ్చి టైం ఇచ్చి అభ్యంతరాలు స్వీకరించవచ్చు. సో మే చివరి వారంలో కానీ జూన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇచ్చేయచ్చు. సో జూను ట్వెల్వ్కి స్టార్ట్ అయితే స్కూల్ కాబట్టి ట్వెల్వ్ అయినా పర్వాలేదు. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మనకు కరెక్ట్ ట్వెల్వ్కే స్టా పంపించాల్సి ఉంటే పంపిస్తారు, లేదంటే ఒక నెల రెండు నెలలు వెనక ముందు అయినా పెద్ద ఇబ్బంది ఏం లేదు కాబట్టి జూన్లో కానీ జూలైలో కానీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చేయచ్చు. సో ఆ విధంగా చేయాలని కూడా కూడా చేయొచ్చు ఇప్పుడు, ఎందుకంటే అంతా ఆన్లైన్ సిస్టమ్ ఉంది. ఆన్లైన్లో మరి ఎగ్జామ్స్ పెడితే ఎట్లా ఉంటుంది పరిస్థితి అంటే, సో ఈ రోజు ఎగ్జామ్ పెడితే రేపే రిజల్ట్ ఇవ్వచ్చు, వెంటనే కూడా రిజల్ట్స్ ఇచ్చేయచ్చు. సో అది పరిస్థితి. కాబట్టి మరి ఇస్తారా ఇయ్యరా అనేది మరి చూడాల్సి ఉంది. ఇక పరిస్థితి మనం ఏం చేయాలి, ఫస్ట్ ఈ టైంలో మనం ఫస్ట్ ఒంటరిగా ప్రిపేర్ అవుతున్నామా, కోచింగ్ తీసుకుంటున్నామా, లేదంటే ఫ్రెండ్స్తో ప్రిపేర్ అవుతున్నామా, అవన్నీ చూసుకొని తగిన ప్రణాళికను ఏర్పాటు చేసుకొని బుక్స్ మీ దగ్గర ఉన్నాయి, చదివిన సిలబస్ ఏముంది దానికి ఏం చేయాలంటే రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ చేసుకోండి. మీకు అందుబాటులో మార్కెట్లో ప్రాక్టీస్ బుక్ బిట్స్ ఏమైనా దొరికితే మరి తీసుకోండి. తెలుగుకు ఎక్కువ మ్యాక్సిమం లేవు, ఒకవేళ ఉన్నా ఉంటే ఒకటి రెండు ఉన్నా కానీ ఇక్కడ ఒకవేళ మీకు అవైలబుల్ ఉంటే తెలుగుకి సో అవి తీసుకోండి, ప్రాక్టీస్ బిట్స్కు బాగా యూజ్ అవుతాయి. లేదంటే డైలీ ఒక చాప్టర్ చదువుకుంటూ ప్రాక్టీస్ చేస్తాం, చదువుకుంటూ ప్రాక్టీస్ చేస్తాం సార్ అంటే, సో మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ అందుబాటులో ఉన్నాయి. రెగ్యులర్గా మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకుంటే ఇక ఇక వేరే ఇబ్బంది ఏముండదు, సపరేట్గా ప్రాక్టీస్ కోసం ఏముండదు. టాపిక్ చదువుకున్నట్టు ఉంటుంది, ప్రాక్టీస్ చేసినట్టు. డైలీ యాభైకి పైగా నేను క్వశ్చన్స్ ఇస్తున్నా, యాభై అరవై ఒక్కొక్కరు డెబ్బై రెండు మూడు లింక్స్ ఇస్తున్నా, ఒక్కొక్కసారి ఎనభై తొంభై ప్రశ్నలు కూడా ఇస్తున్నా ఒక టాపిక్ మీద. సో అందుకని మన ఛానల్లో ఇది ఒక అడ్వాంటేజ్ అన్నమాట. సో మీరు కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవాలనుకుంటే మన ఛానల్లో school assistant Telugu, school assistant social, S G T, ఒకవేళ మేము కేవలం జనరల్ నాలెడ్జ్ మాత్రమే రాస్తాము, కేవలము పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్స్ రాస్తాము అనుకుంటే అట్లాంటి వాళ్ళు కూడా ఛాన్స్ ఉంది. సో మన ఛానల్లో అవకాశం ఉంది కాబట్టి మీరు రాసుకోవచ్చు. సో ఎట్లా జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ లింక్ ఉంటుంది. సో ఆ లింక్ ద్వారా మీరు వెంటనే జాయిన్ అయిపోవచ్చు వాట్సాప్ గ్రూప్లో. దీనివల్ల రెండు బెనిఫిట్స్ ఉంటాయి. అంటే నేను పెట్టే ప్రతి వీడియో ప్రతి అప్డేట్ రెగ్యులర్గా మన గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఒకవేళ మీరు ఆన్లైన్ టెస్టులు రాయాలనుకుంటే ప్రొసీజర్ మా వాళ్ళు చెప్తారు. సో ఆ విధంగా మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. సో ఏం లేదు, మనం చదివింది ఎంతవరకు గుర్తుంది, మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అని తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవాలి. అసలు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయకుండా ఓన్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ప్రిపేర్ కావచ్చు. కాకపోతే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఓన్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొన్ని టాపిక్స్ చదవరు, కొన్ని టాపిక్స్ అవాయిడ్ చేస్తారు.
కొంత నిర్లక్ష్యం చేస్తారు. అదే మనం ఆన్లైన్ ఎగ్జామ్స్ రాస్తే అయ్యో డబ్బులు కట్టినాం కదా, దానికోసమే చదువుకోవాలా, సారీ అలా ఎగ్జామ్ పెడతాడు కదా, సో దానికోసం మనము డెఫినెట్గా మనం ప్రిపేర్ కావాలని ఒక కసి మీకు తెలియకుండానే ఒక ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో మనము ఒక పెద్ద విషయం కాదు, ఒక సినిమా చూస్తే డబ్బులు ఖర్చు అయిపోతాయి, ఒక బుక్ కొంటే డబ్బులు ఖర్చు అయిపోతాయి. సో ఇక్కడ సినిమా అనేది ఒక వినోదము, కానీ పుస్తకం ఒక వినోదం కాదు. కొంతమంది ఏం చేస్తారంటే బుక్స్ ఎక్స్ట్రా కొనుక్కుంటారు, ఒక టాపిక్ సంబంధించి ఐదారు రకాల బుక్స్ కొనుక్కుంటారు. అన్ని రకాల బుక్స్ కొనుక్కొని వేస్ట్ చేసుకునే బదులు సో మనకు ప్రామాణికంగా ఉండే కొన్ని బుక్స్ తీసుకోండి. అంటే ఒక టాపిక్ చదువుతున్నామంటే ఒకటి లేదా రెండు పుస్తకాల్లో మాత్రమే చూసుకునే విధంగా పర్ఫెక్షన్ బుక్స్ ఉండాలి. సో బుక్స్ గురించి బుక్ గురించి కూడా నేను ఎన్నోసార్లు వీడియో చేసిన, ఒకవేళ మీరు చూడకపోతే చూడొచ్చు. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే నేను గ్రూప్లో అప్పుడప్పుడు బుక్స్ గురించి కూడా డీటెయిల్స్ పెడతా. సో టెక్స్ట్ మెసేజ్ కూడా పెడతా ఉంటా. సో మీరు ఆన్లైన్ టెస్ట్ కూడా రాసుకోవచ్చు. సో ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే నేను రెగ్యులర్గా మీకు అప్డేట్లో ఉంటాను. ఈవినింగ్ టైంలో కానీ, నైట్ టైంలో కానీ, డే టైంలో కానీ, హాలిడే టైం ఉంటే డే టైంలో కూడా మీకు స్పందిస్తాను. మీరు నాకు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏదో కాల్ మీ ఫర్ యాప్లో కానీ అట్లా ఏం అవసరం లేదు, డైరెక్ట్ నాకే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సో ఇవన్నీ ఉండే బెనిఫిట్స్. మీరు ఆన్లైన్ క్లాసులు సారీ ఆన్లైన్ క్లాసులు లేవు మన దగ్గర, ఆన్లైన్ ఎగ్జామ్స్ మాత్రమే ఉన్నాయి. సో రాసుకోవాలనుకుంటే మన ఛానల్ని యూజ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.